శ్రీమాత్రే నమః. ఈ చెట్టు ఆకులను ఇంట్లో ఉంచితే అదృష్టం, సంపద మీదే. మన జీవితంలో చెట్లు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. చెట్ల ద్వారానే ఆక్సిజన్ ఉత్పత్తి అవుతుంది. భూమి కాలుష్యాన్ని తొలగించడంలో చెట్లు ప్రముఖ పాత్ర పోషిస్తాయి. మన చుట్టూ చెట్లు ఉంటే మానసిక ఆరోగ్యంతో పాటు జీవితంలో సమతుల్యత లభిస్తుంది. హిందూ మతంలో చెట్లను దేవతల నివాసంగా భావిస్తుంటారు. పూజకు కొన్ని చెట్లు చాలా ముఖ్యమైనవిగా భావిస్తుంటారు. ఈ చెట్లనే కాదు, చెట్ల ఆకులను పూజించడం ద్వారా జీవితంలో కష్టాలన్నీ తొలగిపోతాయి. వాటి ఆకులు శుభ ఫలితాలను ఇస్తాయి. మీరు అపారమైన సంపదను పొందుతారని వాస్తు నిపుణులు చెప్తున్నారు. మరి వాటి గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, హిందూ మతంలో అశోక వృక్షానికి ఎంతో గౌరవం ఉంది. ఈ చెట్టు ఆకులు తరచుగా మతపరమైన ఆచారాలలో ఉపయోగిస్తారు. అహింస చెట్టు అని కూడా పిలిచే ఈ అశోక వృక్షాన్ని పవిత్రమైన చెట్టుగా పరిగణిస్తారు. మీరు మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవాలనుకుంటే, సంపదను కాపాడుకోవాలనుకుంటే అశోక చెట్టు ఆకులను వాస్తు ప్రకారం ఇలా ఉపయోగించండి. అశోక చెట్టు ఆకులను ఇంట్లో ఉంచితే అశోక ఆకులను ఇంట్లో ఉంచడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. శుక్రవారం నాడు పదకొండు అశోక ఆకులను ఎర్రటి గుడ్డలో కట్టి మీ ఇంట్లో భద్రంగా ఉంచండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయి. శుభముహూర్తంలో ఇంటికి తీసుకురండి. అశోక వృక్షం మూలధనం సంపాదించడానికి చాలా ఉపయోగకరంగా పరిగణిస్తారు. ఈ చెట్టు వేరును శుభముహూర్తంలో ఇంటికి తెచ్చి దాని వేరును శుభ్రమైన నీటితో కడిగి తర్వాత పొడి చేసి ఇంటిలో భద్రంగా ఉంచండి. ఈ పరిహారం చేస్తే ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. లక్ష్మీదేవి దీవెనలు మీ కుటుంబ సభ్యులపై ఉంటాయి. వ్యాపారంలో వృద్ధి కోసం మీరు వ్యాపారంలో వృద్ధి కోరుకుంటే అశోక ఆకుల దండను తయారు చేసి మీ కార్యాలయంలో లేదా దుకాణం ప్రధాన ద్వారం వద్ద వేలాడదీయండి. ఇలా చేయడం వల్ల మీ వ్యాపారం పెరుగుతుంది, భారీ లాభాలు వస్తాయి. చదువుపై ఆసక్తి లేని విద్యార్థులు చదువుపై ఆసక్తి లేని విద్యార్థులు సరస్వతీదేవిని అశోక చెట్టు ఆకులతో పూజించాలి. వాస్తు ప్రకారం ఇలా చేయడం వల్ల వారి తెలివితేటలు, జ్ఞానం పెరుగుతుంది. వారి కెరియర్లో మంచి ఉద్యోగం పొందడానికి సహాయపడుతుంది. అశోక చెట్టు చుట్టూ ప్రదక్షిణలు. అశోక వృక్షానికి ప్రతిరోజు ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై ఉంటాయి. గ్రంథాల ప్రకారం అశోక వృక్షానికి క్రమం తప్పకుండా నీరు సమర్పించే వ్యక్తులు మానసిక అనారోగ్యం, గృహ వివాదాలు, అప్పులు మొదలైన సమస్యల నుండి వారు త్వరగా ఉపశమనం పొందుతారు. దీనితో పాటు అశోక వృక్షం కింద నెయ్యి దీపం వెలిగించడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించదు.